గౌరవనీయులు అందెశ్రీ గారు నిన్న మరణించడం అన్నటువంటిది తెలంగాణనే కాదు యావత్తు భారతదేశం అంతా కూడా శోక సముద్రంలో ఉన్నది. కాబట్టి ఆయన అంత్యక్రియలలో మేము ఇక్కడ ఇప్పుడు ఉన్నాం. కాబట్టి ఎప్పుడైనా కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అన్నటువంటి దాంట్లో అక్షర సత్యంగా మన అందెశ్రీ గారు ఉన్నారు. కాబట్టి ఆయన గురించి మన మహాజన గలం నుండి పెద్దలు గౌరవనీయులు మహాజన సురేష్ అన్న గారు మన మధ్యలో ఉన్నారు. వారు ఒక పాట పాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం,
పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం,
చాల్ పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం,
పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం.
మాయమైపోతున్న మనిషికి నేడు, మాయమైపోతున్న మనిషికి నేడు మానవ విలువలు నేర్పినాడు.
ఉన్న మనిషికి పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం, మన కన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం.
ఈ యవనంత చుట్టి వేసునట్టి మన అందెశ్రీ అన్న కేడుంది మరణం,
పాటకేడుంది మరణం, మన అన్నకేడుంది మరణం, పాటకేడుంది మరణం.
తెలంగాణ.